karimnagar నగరపాలక సంస్థ పాలకవర్గ సభ్యుల గడువు ముగిసింది. నగరంలోని మున్సిపల్ కార్యాలయంలో కార్పొరేటర్లకు ఆత్మీయ వీడుకోలు కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ పాలకవర్గం 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం కార్పొరేటర్లకు ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
సమావేశం అనంతరం 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్నతో పాటు మరికొంతమంది కార్పొరేటర్లను మున్సిపల్ కమిషనర్ మేయర్ సునీల్ రావు కార్పొరేటర్లను ఘనంగా సన్మానించారు. తమ పదవీకాలం ముగిసిందని, కావున కాంగ్రెస్ అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలను నిరుపేదలకు అందేలా చర్యలు తీసుకుంటామని కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న అన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు ఆశీస్సులతో 66 డివిజన్లకు గాను 66 డివిజన్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేలా కృషి చేస్తూ నగరపాలక సంస్థపై కాంగ్రెస్ జెండాను ఎగురవేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిట్టల వినోద శ్రీనివాస్, చడగొండ బుచ్చిరెడ్డి, కోటగిరి భూమాగౌడ్, గంట కళ్యాణి శ్రీనివాస్, నేతికుంట యాదయ్య, కాశెట్టి లావణ్య శ్రీనివాస్, ఆకుల పద్మ ప్రకాష్, మేడి శ్రీలత చంద్రశేఖర్, కోల భాగ్యలక్ష్మి ప్రశాంత్, హర్ష కిరణ్మయి మల్లేశం, సరిల్ల ప్రసాద్ పాల్గొన్నారు.
తోటి కార్పొరేటర్లందరికీ, అదేవిధంగా అధికారులకు, కమిషనర్ మేడం గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే 5 సంవత్సరాలు సజావంగా సంతోషంగా పూర్తి చేసుకొని ఈరోజు 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఫేర్వెల్ పార్టీ వీడుకోల ఫంక్షన్కు అందరము కలిసి వచ్చి చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు, రాజకీయాలు ఉండొచ్చు, చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు. తోటి కార్పొరేటర్లందరం కూడా 5 సంవత్సరాలు కలిసి ఉన్నాం. మా దురదృష్టం ఏంది అంటే, ఒకటి గెలవగానే కరోనా మమోరి వచ్చి కరోనాలో 18 మాసాలు చాలా ప్రజలను ఇబ్బంది పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. అందుకనే ఆ 18 నెలలు కూడా మేము ప్రజలను ఎట్లా కాపాడుకోవాలి, ప్రజలను ఎట్లా బతికించుకోవాలి, వాళ్ళందరినీ కూడా కాపాడుకొని జయించి, కరోనాను జయించి ఈరోజు ఇక్కడ ఇంత దూరం వచ్చినాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు రేపు జరగబోయే ఎలక్షన్ మున్సిపల్ ఏ రోజు ఎలక్షన్స్ పెట్టినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే మా ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ.